ఎందుకో చాలా బాధగా ఉందండి, ఏం చెప్పమంటారు. ఇలా చూస్తున్నారు కదా ట్రైబ్స్ అనమాట. ఆ వీడియోలు అవుతాయని అప్లోడ్ అవుతాయని నమ్మకం. పెద్ద బిల్డింగ్ ఏదో అనుకున్నాం కదా, అబ్బో చాలా పెద్దది. బిర్యానీ అయితే ఇచ్చేసారు, చికెన్ బిర్యానీ తయారు చేసి. కనపడుతుందండి, ఈ పైన పై కప్పులు లేపుకొని దొంగలు పడతారన్నమాట ఇళ్ళల్లో. వస్తుంది వస్తుంది, అది కూడా తినేద్దాం. చూసారా తాజా నూనె. చూస్తుంటే దీనికి ఎటువంటి టికెట్ అవసరం లేదనుకుంటా అండి. మొత్తం రోడ్లలో సైకిల్ కష్టం. Tanzania ఒక దేశంగా ఆవిర్భవించడానికి ముఖ్య ముఖ్య కారకులు ఫైట్ చేశారంటే ఇండిపెండెన్స్ కోసం. అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి ఇప్పుడు Tanzania డొడోమాలో అయితే ఉన్నాను. అసలు యాక్చువల్గా ఒక నేషనల్ పార్క్ అయితే కవర్ చేయాల్సింది ఈ వీడియోలో, బట్ ఇక్కడే ఆగడానికి రీజన్ ఏంటంటే ఇది Dodoma అనమాట టాంజానియాలో. ఈ Dodoma అనేది కొంచెం పెద్ద సిటీలా కనపడింది నాకు. అసలు ఏంటా అని Dodoma నేను గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ Tanzania ఒక రాజధాని అని వచ్చింది. చాలామంది రాజధాని Dar es salam అనుకుంటారు రాజధాని, బట్ రాజధాని అది కాదంట, ఈ Dodoma రాజధాని అంట. కానీ Dar es salam అంత పెద్దదైతే కాదు, ఇది రాజధాని అంట. మరి ఇది Tanzania యొక్క రాజధాని అన్నారు కాబట్టి మనం అయితే ఇక్కడ ఆగాము. సో నేను ఇప్పుడు ఒక హోటల్లో రూమ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ రూమ్ తీసుకోవడానికి గల రీజన్ ఏంటంటే, thank you brother, thank you for making a video brother. నేను గత కొన్ని రోజుల నుంచి వీడియోలు అనేవి సరిగ్గా అప్లోడ్ చేయట్లేదు. చూడండి, అప్లోడ్ పెట్టాను వీడియో, అది నిదానంగా అవుతుంది అప్లోడు. ఇక్కడ వైఫై ద్వారాగా పెట్టేశాను అనమాట. ఇక్కడ అనుకోండి వైఫై ఉంటుంది, ఇక్కడ డేటా చాలా కాస్ట్ ఎక్కువ అండి. ఇప్పటి వరకు 5,000 రూపాయల వరకు ఇంటర్నెట్లకే పెట్టాను నేను. నాకు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి 15 GB నుంచి 20 GB వరకు కావాలి. అదే ఇక్కడ మనం ఒక బండిల్ ప్యాక్ ఉంటుంది, 25 GB వస్తుందండి. ఆ 25 GB కొనాలంటే 1500 రూపాయలండి. అదే ఈ రూమ్ అనుకోండి, ఇప్పుడు నేను తీసుకున్న రూము ఇది ఏదైతే ఉందో, సైడ్ బ్రదర్, ఈ రూమ్ ఏదైతే ఉందో జస్ట్ ఒక 800 రూపాయలు పడిందండి. అంటే సగానికి సగంలో మనకి రూము, రెస్ట్ తీసుకోవచ్చు, వైఫై వస్తుంది. ఇంకా ఆలోచించేసి ఇదే తీసుకున్నాను అనమాట. బట్ చెప్తున్నాను, తీసుకున్న తర్వాత అర్థమైంది నాకు వైఫై కూడా స్లో ఉంది. చూద్దాం, అప్లోడ్ అయితే పెట్టాను గత వీడియోలు కొన్ని తీసినాయి, బట్ ఇంకా మనమైతే వెళ్ళిపోదాం, చూద్దాం ఏం కవర్ చేస్తాం ఏంటో మనకే తెలియదు. ఈ డొడోమాలో మనం ఉంటున్న లాడ్జ్ వచ్చేసి ఇది. ఈ లాడ్జ్ పేరు కీలీ మంజారో లాడ్జ్ అనమాట. నేను ఎక్కడున్నానో కూడా నాకే తెలియదు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక ప్లేస్ అయితే అడిగాను, ఇక్కడ ఫేమస్ ఏంటని అడిగితే గడాఫీ మాస్క్ అన్నారు. గడాఫీ మాస్క్ ఇక్కడ నుంచి 5 కిలోమీటర్లే ఉందంట. నా ఒక బండి కనపడుతుంది కదండి, ఇక్కడ ఓ లేడీ ఉన్నారు చూసారు కదా. ఈ లేడీ ఏంటంటే ఆ బండి కోసం వెళ్తున్నారు అనుకుంటా, ఆ బండి లేడీ కోసం వెయిట్ చేస్తున్నారు అనుకుంటా. ఇప్పుడు ఆ బండి ఎక్కుతారా ఎక్కరా వీళ్ళు? ఆ లేడీ అయితే ఆ బండి అయితే ఎక్కెళ్తుంది. జస్ట్ బోడా బోడా అంటారండి. ఆయన కాసేపు వెయిట్ చేశాడు, ఆవిడ బండి ఎక్కేసి వెళ్ళిపోతుంది. ఇంకంతే. ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఇదే ఎక్కువగా వాడతారండి. ఈ ఇక్కడ బస్సులు అవి కూడా ఉంటాయిలే కానీ బస్సులు, ఆటో కూడా ఉంది చూస్తున్నారు కదా ఆటో. కానీ ఈ బోడా బోడా అనేవి ఎక్కువ వాడతారు ఇక్కడ. దీన్ని బైక్ ట్యాక్సీ అని కూడా అంటారు. కుదిరితే అండి ఇండియన్ ఫుడ్ తిని చాలా రోజులు అవుతుంది. ఒక ఇండియన్ రెస్టారెంట్ ఏమైనా తగిలితే కనుక ఏదో ఫుడ్ తినేస్తా, ఇండియన్ ఫుడ్.
ఇదిగోండి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్, ఇక్కడ బస్సు కూడా ఉంది. ఈ విధంగా అయితే ఉంది బస్సు. ఇక్కడ స్ట్రీట్ లైట్స్కి పైన సోలార్ ప్యానల్ పెట్టారు, చూస్తున్నారు కదా, బాగుంది సిస్టమ్. ఇక్కడ రోడ్స్ అంత బాగున్నట్టయితే అనిపించట్లేదండి నాకు, ఎందుకంటే నడిపే నాకు తెలుస్తుంది ఈ రోడ్డు ఎలా ఉంది, ఎంత స్మూత్గా ఉంది ఏంటనేది. రువాండాలో రోడ్లు అయితే చాలా బాగున్నాయండి చెప్పాలంటే. ఇక్కడ మరి అంత స్మూత్ కూడా అనిపించట్లే. ఒక రాజధాని రోడ్లు అంటే బాగుంటాయి కదా. ఇలా చూస్తున్నారు కదా ట్రైబ్స్ అనమాట, ఇలాంటి వస్తువులు అమ్ముతూ ఉంటారు. No traditional items. Okay okay, thank you. Okay bye. Yeah చూసారు కదండి, వాళ్ళకి తెలియనట్టుగా తీసా వీడియో. వీడియో తీస్తుంటే కోప్పడతారు మామూలుగా వాళ్ళు. చూసారు కదా వాళ్ళ వస్త్రధారణ అదంతా ఎలా ఉందో, ఏదో మారుమూల పల్లెటూరు నుంచి వచ్చి అలా అమ్ముతున్నట్టున్నారు. దాంట్లో మనకు ఉపయోగపడేది ఏమనిపించలే, అందుకనే తీసుకోవాలా. ఏమైనా ట్రెడిషనల్ ఐటమ్ ఉంటే ఒకటి కొనేవాడిని. Tanzania నేషనల్ యానిమల్ జిరాఫ్, అందుకని వీళ్ళు ఏకంగా జిరాఫీతోనే వెల్కమ్లా పెట్టేశారు. హోటల్ భలే ఉన్నాయి. ఇటు చెప్పడం మర్చిపోయా మీకు, హోటళ్ళు చాలా ఎక్కువ అండి. ఎందుకంటే ఇది Tanzania అనేది టూరిజంకి చాలా ప్రసిద్ధి, ఎంతోమంది ఫారినర్స్ వస్తూ ఉంటారు కాబట్టి మీరు ఏ పల్లెటూరుకి వెళ్ళినా మినిమం గెస్ట్ హౌస్ అయితే ఉంటుంది. ఆ పరంగా అసలు ఇబ్బంది లేదు. బైక్ షోరూమ్లు ఈ విధంగా ఉన్నాయండి. సేమ్ మన ఆంధ్ర తెలంగాణలో ఎలా అయితే రోడ్లు బయట పెట్టి అమ్ముతారో ఇక్కడ కూడా అలాగే పెట్టేశారు. షోరూమ్ అయితే ఈ విధంగా ఉంది. సోఫాలు వచ్చేసి వీళ్ళు తయారు చేస్తారనుకుంటా, వీళ్ళే తయారు చేసేసి ఇంకా ఇట్లా రోడ్ సైడ్ పెట్టి అమ్మేస్తారు మొత్తం సోఫాలు అవన్నీ కూడా. ఇక ఇదే గడాఫీ మాస్క్. నేను ఉగాండాలో ఒక గడాఫీ మాస్క్ అయితే వెళ్ళాను, అది ఈస్ట్ ఆఫ్రికాలోనే పెద్దది, ఇది వచ్చేసి తాంజానియాలోనే పెద్దదంట. ఈ విధంగా అయితే ఉంది గడాఫీ మాస్క్. లోపలికి సైకిల్ ఎలా ఉంటుందో ఉండదో చూస్తుంటే దీనికి ఎటువంటి టికెట్ అవసరం లేదనుకుంటా అండి. ఇదిగోండి ఈయన welcome అని చెప్పారు. Thank you sir, thank you very much. So welcome చెప్పారు. దీనికి ఎటువంటి టికెట్ అయితే అవసరం లేదండి, డైరెక్ట్గా వెళ్ళి చూసేయచ్చు. చెప్పులు బయట చెప్పేసేయాలి. సో ఈ విధంగా అయితే ఉంది గడాఫీ మాస్క్. ఇంకా మాస్క్ అంటే ఇది ఒక మసీద్ అండి. ఇంకా దీని గురించి పెద్దగా నాకు స్టోరీ కూడా తెలియదు. కాసేపు క్లిప్పింగ్స్ అయితే వేసేస్తాను, చూసేయండి.
చూసారు కదా ఇప్పటివరకు విజువల్స్ ఈ విధంగా అయితే ఉంది గడాఫీ మాస్క్. చూసారు కదా మొత్తం లోపలగా షూట్ చేసాము, బయట షూట్ చేసాము. వీళ్ళు నిజంగా చాలా మంచోళ్ళండి. వీళ్ళు వీడియో తీసుకోవడానికి హెల్ప్ కూడా చేశారు. ఏమనలేదు, లోపల వీడియో తీసినా బయట తీసినా ఇంకా వాళ్ళు కోఆపరేట్ చేశారు. నేను ఒకసారి ఉగాండాలో ఒక చర్చ్కి అయితే వెళ్ళాను. అక్కడ వాళ్ళు వీడియో not allowed అన్నారు. బట్ వీళ్ళు మాత్రం ఏమనలేదు, వీడియో తీసుకోండి అని చెప్పారు. So great sir, thank you.
Thank you.
వాళ్ళని అడిగానండి, ఇంకా ఇక్కడ ఏమైనా ప్లేసులు చూడడానికి బాగుంటాయా అంటే బూంగే అని చెప్పారు. బూంగే అంటే పార్లమెంట్ అంటే అది. సర్లే, ఇక్కడ ఈ Dodoma గురించి ఒక వీడియో చేస్తున్నట్టుండింది మనకి ఇక్కడ. అసలు పార్లమెంట్ కూడా చూద్దాం. ఈ Tanzania దేశం మొత్తానికి పార్లమెంట్ అంటే అండి ఇది క్యాపిటల్, రాజధాని కాటనా, రాజధానిలో ఉంటుంది కదా పార్లమెంటు. సో ఆ విధంగా ఇక్కడే ఉంది పార్లమెంటు. అక్కడికైతే వెళ్ళి చూద్దాం వీడియో ఎలా చేస్తారు చేయరు. ఇక్కడ మా గడాఫీ మాస్క్ బయట మొత్తం చూసుకుంటే ఇక్కడ టోపీలు అవన్నీ అమ్ముతున్నారు. నాకు ఇప్పుడే నాకు ఒక పాయింట్ అర్థమైందండి. ఏంటంటే ఎప్పుడైనా ఒక రాజధాని పోర్ట్ ఏరియాలో ఉందనుకోండి, ఇప్పుడు Dar es salam అని అన్నా కదా, Dar es salam అనేది చాలా పెద్దది, అది ఎప్పటికైనా మునిగిపోద్ది అనమాట. అంటే ఐసు పర్వతాలు కరిగి, అంటార్క్టికాలో ఐసు పర్వతాలు కరిగి ఆ నీటి మట్టం అనేది పెరిగి ఎప్పటికైనా తీరం మునిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి వీళ్ళు క్యాపిటల్గా దీన్ని పెట్టుకొని దర్శలాంలో మెయిన్ మొత్తం సాగిస్తున్నారు అనమాట. ఈ Dodoma పేరుకే క్యాపిటల్, కానీ మొత్తం జరిగేది మొత్తం దర్శలాంలో. మొత్తం అది పోర్ట్ ఏరియా, చాలా పెద్దది. త్వరలో అక్కడికి వెళ్తాంగా చూదురుగానే. రూల్స్ కరెక్ట్గానే ఫాలో అవుతున్నారు సిగ్నల్స్ దగ్గర. ఇప్పటివరకు ఒక ఇండియన్ రెస్టారెంట్ కూడా కనపడలేదు నాకు. ఇక్కడ ఇండియన్స్ లేరండి కొంపతీసి. చిన్న చిన్న రోడ్లు అండి మొత్తం. ఇది వచ్చేసి నేషనల్ బ్యాంక్ అంటండి. ఈ Dodoma మొత్తం మీద కొంచెం పెద్దగా కనపడింది బిల్డింగ్ ఇది ఒకటే, అన్నీ చిన్న చిన్నయే. ఇది వచ్చేసి Dodoma సిటీ హోటల్ అంటండి. పెద్ద బిల్డింగ్ ఏదో అనుకున్నాం కదా, అబ్బో చాలా పెద్దది.
Square.
Nyerere square, Nyerere square.
Nyerere Square. Yeah.
Okay, what is famous for this place?
Nyerere Square.
Okay sir, thank you. ఇదేదో నిలేలే స్క్వేర్ అంట, నేరేరే. ఓకే, సైకిల్ ఇక్కడ పెట్టేసి పార్లమెంట్ ముందరికి వెళ్తే వస్తుంది. ఇది లోపల ఏదో బొమ్మ ఉంది, జనాలు ఉన్నారు కొంతమంది. ఎటువంటి టికెట్ అయితే అవసరం లేదు ఇక్కడ. లోపల ఈ విధంగా ఉంది మొత్తం.
Who is he?
Nyerere. Nyerere is the first president of Tanzania.
Okay, ఇతను వచ్చేసి
Is the fight of our independence.
is a fighting for independence.
Yeah, of Tanzania.
Okay, ఇతను వచ్చేసి నీరేరే అంటండి. ఇతను వచ్చేసి Tanzania ఒక దేశంగా ఆవిర్భవించడానికి ముఖ్య ముఖ్య కారకులు, ఫైట్ చేశారంటే ఇండిపెండెన్స్ కోసం.
Yeah,
ఇతని పేరు నీరేరే.
right,
ఆయన గుర్తుగా ఇక్కడ స్టాచ్యూ పెట్టారు. The first president అంటే ఈయన మొదటి ప్రెసిడెంట్ ఈ తాంజానియాకి. చూశారు కదా ఇప్పటి వరకు ఈ ప్రాంగణం మొత్తం కూడా ఈ విధంగా ఉంది, మొత్తం ఒక Park లాగా.
right.
దీన్ని నీరేరే స్క్వేర్ అంటారు, right? This is Nyerere square.
Yes. Yeah, Nyerere Square.
Hey hello, what is your name?
Adrian.
You say what is your name?
Unaitwa nani?
RD RDN.
Adrian. Yeah.
Okay, పేర్లు మాత్రం భలే డిఫరెంట్గా ఉన్నాయి. Sorry, names was very different.
No.
<laughs> Yeah, okay okay, take a picture. Thank you బ్రదరా. పర్లా ఫ్రెండ్లీగానే వీడియో కూడా ఇచ్చేస్తున్నారు. తెలుసుకున్నాం ఫస్ట్ ప్రెసిడెంట్ అండి తాంజానియాకి. చూడండి ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ అమ్ముకుంటున్నారు. వాళ్ళ వస్త్రధారణ భలే ఉందండి నిజంగా. అవన్నీ అమ్ముతా కూడా. పోతే దీంట్లో డైరెక్ట్ సైకిల్ వేసుకెళ్ళొచ్చు అంట. నాకు తెలియక బయట పార్క్ చేసా. ఇక్కడ పక్కనే ఇండియన్ రెస్టారెంట్ ఉందంటండి. బాగా ఆకలేస్తుంది. ఉదయం పూట నేను ఫుడ్ కూడా ఏం తినలే, అంతే వచ్చేసాను. ఇక్కడికి వస్తే ఫుడ్కి పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఉదయం పూట ఏం దొరకట్లా. అదేదో మరాగి అంటున్నారు, చపాతీ అంటున్నారు, మొత్తం మైదా పిండి అండి చపాతీ. నాకు అస్సలు తినబుద్దే కావట్లేదు. అందుకని చెప్పి ఏంటంటే ఇంకా తినకుండానే ఉంటున్నాను. ఏదో ఫ్రూట్స్ అయ్యి కనపడితే ఇంకా ఫ్రూట్సే నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను అన్నమాట డైలీ. ఈ పక్కన ఇండియన్ రెస్టారెంట్ అంట. ఒక పట్టు పట్టించేసేయాలి దొరికితే గట్టిగా. ఇది రోడ్డు, ఈ రెండు రోడ్డు, ఇది పార్కింగు, అది పార్కింగు భలే ఇచ్చాడు ఇక్కడ. ఇంకోటి స్ట్రైట్గా ఎదురుగా మనకి కనపడేది శ్రీ హిందూ మండల్. అదేంటో నేను ఎటు వెళ్ళాలనుకుని ఎటు వెళ్తున్నాను. ఇప్పుడు నేను ఎలాగో రెస్టారెంట్కి వెళ్తే మాంసాహారం భుజిస్తా కాబట్టి ఫస్ట్ ఒకసారి లోపలికి వెళ్ళి చూసేసి వద్దాం. తలుపులు వేసి ఉన్నాయి, ఎవ్వరు లేరు ఇక్కడ. ఆ భయ్యాని అడిగితే డోర్ పక్కన నెట్టేసేయని చెప్పాడు. Thank you. Sliding, ఓ లాగేసింది. చెప్పులు ఒకటి, షూ బెటర్ మనకి. ఇదిగోండి హిందూ మండలి ఈ విధంగా ఉంది. సో బయట అయితే చెప్పులు ఉన్నాయి. ఇప్పుడే తలుపు కొట్టాను, తీలా. నేను ఇంకోటి ఆ గేటు అంతే తీసి వచ్చేసా, బాగుండదు, దాన్ని దొంగ ఉండిద్ది. ఇక్కడ కిటికీలో ఏం చూద్దామా, ఎవరు లేరా? ఇదిగోండి ఈ విధంగా ఉందండి లోపల హిందూ మండలి లోపల. ఏం తప్పదు ఇంకా మనకి వీడియో షూట్ చేయడం కోసం ఏమైనా చేయాల్సి వస్తుంది.
ఇదిగోండి లోపల మొత్తం చైర్లు ఈ విధంగా అయితే ఉంది మొత్తం. ఇంకా అంతేలే, ఏమీ లేదనకుండా ఏదో ఒకటి షూట్ చేసుకుంటే చూసినట్టు ఉంటుంది అట్లీస్ట్. ఇదంతా పార్కింగ్ ప్రాంగణమా. ఇక్కడ ఏంటంటే మనలాగా హిందూ గుళ్ళు ఉండవు స్పెషల్గా. నాకు తెలిసి ఇక్కడ లేకపోవచ్చు, Dar es salamలో ఉండొచ్చు. Dar es salam అనేది పెద్దది కదా దీనికన్నా. రే రే ఇదిగో తీసుకో నీకే, ఇదిగో ఇదిగోండి నీకే, ఎంజాయ్, షేక్ హ్యాండ్, బాయ్. ఒక బురుండిని అనుకున్నా, ఏడ కూడా ఫెన్సింగ్లు పెట్టారు. మరీ బురుండి అంత కాకపోయినా కానీ ఓ మాదిరిగా అయితే పెట్టారు ఫెన్సింగ్లు. హాయ్ గైస్, ఇది బోడా బోడా రైట్? యా, ఇక్కడ పార్క్స్లో ఉంటారు, స్ట్రీట్స్లో అండి. ఒక బ్యాంకు ఇక్కడ బయట కరెన్సీ రేట్లు రాసి ఉన్నాయి చూసారు కదా, మనకు కావాలంటే తీసేసుకోవచ్చు కరెన్సీ ఎక్స్చేంజ్ కూడా. రోడ్లు స్ట్రీట్లలో బాగున్నాయి. జహీర్ రెస్టారెంట్ అంట డొడోమాలో ఉందండి. చూసారా అండి, మొత్తం కూడా ఇదంతా కూడా నిల్వ ఉంచినట్టుగా ఉంది. ఇంక చేయగలిగిందే ఉంది. నాకు కొంచెం మసాలా రైస్, చికెన్ పీస్ అంట, ఇది రైసు అంతే పెట్టిచ్చేస్తున్నారు. మామూలు రైస్ ఉంది, ఇది మటన్ అంట. ఏం చేస్తాం, గ్రేవీ ఇస్తే బాగుండు. ఓహో ఫ్రెష్ ఫ్రెష్ అన్నారు కదరా నాతో, ఇదా ఫ్రెష్ అంటే వచ్చేటప్పుడు బాగా చెప్తారు. అందుకే అండి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసి రాకూడదు, దొరికింది తినేస్తూ ఉండాలి రోడ్ సైడ్. అనిపిస్తుంది కదా ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు హీట్ చేస్తుంటే దీనికన్నా ఆ బయట తింటా చూడండి మరాగి, ఆ మిచ్చిలి రైస్ అంటారు కదా, అదే కొంచెం బెటర్ అనిపిస్తుంది. మొత్తం అసలు నాతో తాజా తాజా అన్నారు, అన్నీ బాగుంటాయి అన్నారు. ఇక్కడికి వస్తే మేము ఇట్లా ఉంది. మన వేడి బిర్యానీ అయితే తెచ్చేసారు, వేడి చేసేసి చికెన్ బిర్యానీ తయారు చేసి ఎలా ఉండిద్దో ఏంటో. అరే ఇదేంది బాగున్నట్టుంది ప్రిజర్వ్ చేసింది కూడా. దీన్ని బట్టి నాకు ఇంకో విషయం అర్థమైంది, జనాలకి క్వాలిటీ ఫుడ్ పెడితే నచ్చదండి, ఇలాగ ప్రిజర్వ్ చేసి హీట్ చేసినయే నచ్చుతాయి అని. నేనే ఉదాహరణ. ఎంత బాగుంది టేస్ట్ నిజంగా. ఏం కలిపారు ఏంటో కానీ మసాలా. నేను గత కొన్ని రోజుల నుంచి ఈ మసాలాలు ఏం తింటలేదు కదా, ఒక్కసారి ఈ మసాలా టచ్ అయ్యేసరికి నషాలానికంటే అలా అనిపిస్తుందేమో నాకు. అది కూడా రీజన్ అయి ఉండొచ్చు. బాగుంది కానీ హెల్త్కి ప్రిజర్వ్ చేసింది హీట్. ఒకసారి రైస్ని హీట్ చేస్తే మళ్ళీ హీట్ చేయడం మంచిది కాదండి, అది మాత్రం చెప్తున్నాను. నిమ్మకాయ అడిగాను, ఇది తీసుకొచ్చి ఇచ్చారు, వాడిపోయిన నిమ్మకాయ. ఏ నిమ్మకాయ లేట్, అబ్బా వాసన వస్తుంది, నిలవన్న స్మెల్. ఏందో నా కర్మ, వాడుకుందాం.
మనకొద్దు, ఎలాగో ఆరోగ్యం దెబ్బతింటుంది కదా పిచ్చి ఫుడ్ తిని, ఇంకొంచెం పిచ్చి ఫుడ్ తిందామని చెప్పి ఇది ఒకటి చెప్పాను. ఇదిగోండి వేసారు గ్రిల్లు. వస్తుంది వస్తుంది, అది కూడా తినేద్దాం. చూసారా తాజా నూనె. తాగండి తాగండి, బాగా డ్రింకులు తాగేసి అదిగోండి అక్కడికి వెళ్ళిపోండి, నేను కూడా వచ్చి కలుస్తాను. ఇదేం కర్మరా శామె, అరటికాయలు కాలుస్తున్నారు. అరటికాయలు కూడా కాల్చుకొని తింటారనమాట చికెన్లో అవన్నీ. Good good job. Cycle ఉందా పోయిందా? ఉందిలే. మాయం చింతలు మటు మాయం. వచ్చేసింది వచ్చేసింది. ఎలా తింటారు? అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసినట్టున్నారు. కాలిపోతుంది మొత్తం ఆయిలే చూసారా? తింటున్నప్పుడు అర్థమైందండి, లోపల చూస్తున్నారు కదా పచ్చిగా మొత్తం సరిగ్గా ఉడకలే గ్రిల్లో. ఈ పచ్చి తినకూడదు మామూలుగా, తినడం మంచిది కాదు. తినేద్దాం, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. బతికే 60 సంవత్సరాలు బతుకు. ఈ బిల్డింగ్ చూశారు కదా ఎలా ఉందో, భలే ఉంది, ఓల్డ్ కట్టడం. ఒక్క ఇండియన్ కనపడితే ఒట్టండి, భలే ఉంది. ఇది సిటీ సెంటర్ అనుకుంటా. ఇందాక నుంచి పార్లమెంట్ వెళ్దాం పార్లమెంట్ వెళ్దాం అనుకొని ఎటు పడితే అటు తిరుగుతున్నాను. మనం అనుకున్నది జరిగితే జీవితం ఎందుకైతే ఎందుకో చాలా బాధగా ఉందండి. ఏం చెప్పమంటారు, ఎక్కడ చూసుకున్నా కానీ ఇక్కడ దాన్ని ఏమంటారు, హోమ్లెస్ పీపుల్ ఎక్కువ మంది ఉన్నారు. హోమ్లెస్ పీపుల్ అంటే మన భాషలో చెప్పాలంటే అడుక్కునే వాళ్ళు అంటారు. ఆ మాట మాట్లాడాలన్నా నాకు అది రకంగా ఉంది, ఎందుకంటే అందరిని ఒకేలా చూడాలి మనం, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదు. ఆవిడ చూడండి, ఎండ ఎండ ఎలా ఉంది, ఆవిడ అట్లా కూర్చుంది. ఎడం చేత్తోనే ఇచ్చా అంటే తిరిగి రావు, పర్లా బాయ్. చిన్న హ్యాపీనెస్ అంతే. ఇలా ఇక్కడ చెప్పాలంటే ఈ Tanzania లో వందల మంది అండి వీధుల్లో ఉంటారు. ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వలేదన్న బాధ, ఏదో చేద్దామని అనిపిస్తుంది, బట్ ఏం చేయలేను అనిపిస్తుంది నాకు.
నేను ఒక్కడిని తలుచుకుంటే ఏం చేయగలను? సో ఈ వీడియో చూసి ఎంతో కొంతమంది ఇన్స్పైర్ అయ్యారనుకోండి. సో ఎంతో కొంత మనం వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏదైనా ఫుడ్ పెట్టించినా చిన్న సంతోషం. ఒక బన్ను మొక్క 10 రూపాయలు పెట్టుకొని ఇచ్చినా చాలండి. సో ఇప్పుడంతా ఒక 1000 షిల్లింగ్లు ఇచ్చా అంటే 31 రూపాయతో సమానం. ఇక్కడ 1000 షిల్లింగ్లు అంటే వాళ్ళకి చాలా ఎక్కువ అండి, మనకి తక్కువ కావచ్చు. వాళ్ళు మంచిగా ఒక పూట ఫుడ్డే తినేసేయచ్చు ఆ 1000 షిల్లింగులతో. ఇది సిటీ సెంటర్ అండి, సెంటర్. ఇంకా ఇది ఒక సర్కిల్, పెద్ద సిటీ ఏం కాదు. మీకు వీడియో స్టార్టింగ్లోనే చెప్పాక చిన్నదని, జస్ట్ అట్లా తిరిగి వచ్చేసాము. చెప్పాలంటే ఇది డెవలపింగ్ స్టేజ్లో ఉందండి, మన అమరావతి లాగా. ఇదే పార్లమెంట్. ఇంకా ఈ కంచెలు అన్నీ కనపడేది మొత్తం పార్లమెంట్. ఇందా మీరు చూసారు కదా బిల్డింగ్, ఇంకా అదే. ఇక్కడ వీడియో తీస్తే ఉతికి ఆరబెడతారు కాబట్టి సైలెంట్గా వెళ్ళిపోదాం. అర్థమైపోతుంది ఇక్కడ టైట్ సెక్యూరిటీ చూస్తుంటే. ఆ కంచెలు అన్నీ చూడండి. ఎంత కవర్ చేసినా సాటిస్ఫాక్షన్ లేదు. అసలు ఏముంది ఇక్కడ కవర్ చేయడానికి డొడోమాలో? Dodoma capital city of Tanzania. వెనక్కి వెళ్ళిపోదామా అంటేనేమో ఏదో ఇంకా చేయాలి, కవర్ చేయాలి, సరిపోవట్లా, సంతోషం కలగట్లా. ఇందాటి వరకు తిరిగింది సిటీలో అయితే ఇది సిటీ అవుట్స్కట్స్. హాయ్ గైస్, రోడ్లు బాగున్నాయి ఈ Dodoma ప్రాంగణంలో మొత్తం కూడా రోడ్లు బాగానే ఉన్నాయి. ఆ సిటీ దాటేసి ఆల్మోస్ట్ ఒక 3 కిలోమీటర్లు వచ్చేసా. పెద్ద పెద్ద బిల్డింగ్లు, హోటల్లే ఇంక ఇవన్నీ కూడా. ఊరవతల ఇది ఒక స్టేడియం లాంటిది ఇంకెళ్ళకి. మొత్తానికి Dodoma చూసాం ఇప్పటి వరకు. ఆ Dodoma ఏరియా నుంచి దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్ల దూరం వచ్చాను. పోతే ఇక్కడ నాకు ఒక స్లమ్ ఏరియా లాంటిది కనపడింది. కవర్ చేస్తే కొంచెం బాగుండిద్ది అని చెప్పి అనిపించింది, వెళ్ళిపోతున్నాను అంతే. మొత్తం రోడ్లలో సైకిల్ కష్టం, ఏం లేదు, సైలెంట్ కొట్టుకుంటూ వెళ్ళిపోవడం. వీడియో నేను వీడియో తీస్తున్నట్టు వాళ్ళకి క్లియర్గా అర్థమైపోయింది. అక్కడికి ఫెన్సింగ్ ఉందా? ఓకే, ఇసుక కదా మొత్తం. అదేందో ఇక్కడ మొత్తం ఇసుక నేలండి. పక్కనే Dar es salam ఉంది కదా, అదేమో పోర్ట్ ఏరియా, దానివల్ల ఇంకా ఇసుక ఇసుకగా ఉందేమో. కంచెలు గ్రిల్స్ వేసారు కనపడుతున్నాయా? ఇంకా వెళ్ళడానికి లేదు, ఇదే మొత్తం. ఇంకా ఇక్కడ చూసుకున్నా ఇల్లు మొత్తం అయింది కనపడుతుందండి. ఈ పైన పైకప్పులు లేపుకొని దొంగలు పడతారన్నమాట ఇళ్ళల్లో, చాలా కామన్ ఇక్కడ. సో ఇంకొచ్చేసాను రూమ్కి. చూడండి ఎంత 10% అయింది ఇప్పటి వరకు కష్టపడితే. కనపడుతుందా కనపడలేదా? అదిగోండి 10%, 10% కూడా కాదు, 9% అయింది. ఏది పొద్దున పెట్టి వెళ్ళినా మొత్తం తిరిగి వస్తే అలా ఉందండి అప్లోడ్ పరిస్థితి. ఆ వీడియోలు అవుతాయి అని అప్లోడ్ అవుతాయని నేను నమ్మకం లేదు. షార్ట్లు అయితే అవుతున్నాయండి పర్లా. షార్ట్ ఎంత ఉంటుంది మహా అయితే 300 MB 400 MB ఉంటుంది, అయిపోద్ది. అది పెట్టిన వీడియో, నేను ఇప్పుడు పెట్టిన వీడియో 15 GB ఉంది. అది ఎప్పుడు కావాలి?
సర్లే ఉందిలే, రెస్ట్ తీసుకొని కాకపోతే చచ్చినట్టు మళ్ళీ 5G ఇక్కడ డొడోమాలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ 5G data వస్తుంది, 5G వస్తుంది. ఆఫ్రికా అంటే డెవలప్ కాలేదు అనుకుంటాం, ఇక్కడ కూడా 5G ఉందండి. సో అదృష్టకరమైన విషయం. కాకపోతే డేటా బాగా ఎక్స్పెన్సివ్. ఈ హోటల్ రూమ్కి ఎంత పెట్టానో చెప్పా కదా, దానికి డబల్ పెట్టుకుంటే కానీ నాకు డేటా రాదు. ఆ డేటాతో నేను అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సర్లే తప్పదు, కొనేద్దాంలే, ఇంకేముంది, చేయగలిగిందే ఉంది. మనకి ఇప్పుడు యూట్యూబ్ మీద ఇన్కమ్ వస్తున్నాయి, మరి వస్తున్నప్పుడు పెట్టాలి కదా. కానీ నా బాధ ఏంటంటే నేను మొన్న వచ్చేటప్పుడు జర్నీలో పెట్టానండి, నా దగ్గర డేటా ఉంది, దగ్గర దగ్గర 24 GBనే డేటా ఉంది, పెట్టేశాను. 90%కి వచ్చేసి వీడియో 90% అప్లోడ్ అయ్యింది. ఏది ఇప్పుడు పెట్టిన వీడియో అండి, ఇప్పుడు పెట్టిన వీడియోను 90% అప్లోడ్ అయ్యి లాస్ట్ 10% దగ్గర ఆగిపోయింది. నేను జర్నీలో ఉన్నా కదా, అక్కడ 4G వస్తుంది, 4G నుంచి 3Gకి పడిపోయింది. ఇంకొంచెం దూరం రాగానే సిగ్నల్స్ కట్ అయిపోయినాయి. అలా అది అప్లోడ్ అవుతా అవుతా ఆగిపోయింది అనమాట ఇంకా కంప్లీట్గా. మళ్ళీ ముందరికి రాగానే 4G వచ్చింది, ఇంకా స్టక్ అయిపోయిందండి, అప్లోడ్ అవ్వల, ఆగిపోయింది. ఇంక చచ్చినట్టు సాయంత్రం వరకు చూశాను. అది 15 GB కదా ఫైల్, 15 GB కాస్త నాకు దగ్గర దగ్గర 19 GB అయిపోయింది అనమాట. ఎందుకంటే స్టక్ అవుతానే తీసుకుంటానే ఉంటుంది డేటా, కానీ అది ముందర కదలట్లా, దానివల్ల ఉన్న డేటా మొత్తం పోయింది. ఇప్పుడు మళ్ళీ కొనాలంటే అదే సావు. ఈ హోటల్ తీసుకున్న వైఫై నాకు ఉంటుందిలే అని చెప్పి, వైఫై ఉంటుందని చెప్పి దీనికి 25,000 షిల్లింగ్లు పెట్టాం. అదే ఒక 15,000 10,000 పెట్టినా ఉండొచ్చు, కాకపోతే వైఫై ఉండదు. బట్ ఏసీ ఉందిలే, అయినా ఏసీ వాడతామా చేస్తాం ఆ చలికి. Dodoma చూసాం కదా, Dodoma capital city of Tanzania. నాకైతే ఏమంత అనిపించలేదండి. సో జస్ట్ ఒక వీడియో అయితే చేసాము, ఇక్కడ ఉంటుంది అది. నాకైతే ఈ వీడియో యావరేజ్గానే అనిపించింది. అంత చెప్పా కదండి, నాకే నచ్చవు, కానీ ఏదో కన్సిస్టెన్సీ కోసం తీసుకుంటున్నాను. ఇంకా ఇంకోటి Dodoma కూడా ఎట్లా ఉందని ఒక క్లారిటీ అయితే వస్తుంది మీకు. నెక్స్ట్ ఒక నేషనల్ పార్క్ అయితే మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను, ఒక నేషనల్ పార్క్ అయితే మనం కవర్ చేయబోతున్నాం. అసలు నాకు తెలియదండి అది కూడా, టికెట్ ఎలా ఉంటుంది ఏంటి ఏది అని చెప్పి డైరెక్ట్గా మీకు ఆ నేషనల్ పార్క్ దగ్గర నుంచి వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఏం లేదు, బోరింగ్ కంటెంట్ ఉండకూడదు, కొంచెం మంచి కంటెంట్, వైల్డ్ లైఫ్ చూద్దాం. ఆ వీడియో మంచిగా వస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఇంక నేనైతే ఉంటాను. వీడియో నచ్చితే ఒక లైక్, మన వాళ్ళకి షేరు, సబ్స్క్రైబ్ అయితే ముఖ్యం అండి. ఉంటాను, బాయ్ బాయ్.